ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా
ఆర్థోపెడిక్ డాక్టర్ గారు శ్రీ గురునాథ్ శర్మ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ఏఎంసీ చైర్మన్ శ్రీమతి రేగల అనిత వీరారెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న శ్రీ కంచి రఘుబాబు గారు బాబీ గారికి నా ముందుగా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడికి వచ్చిన ఈ పుర ప్రముఖులు ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటూ ఈరోజు చూపించుకున్న మీరు మీకు ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందిని ఏ రోజుతో మర్చిపోకుండా దాన్ని మళ్ళీ రేపు మీరు రిపీట్ చేసుకొని ఆ కన్సల్ట్ డాక్టర్ దగ్గర వెళ్ళి వాళ్ళు ఇచ్చే సలహాల మీదకు మీరు ఈ యొక్క వైద్య శిబిరాన్ని పూర్తిగా వినియోగించుకుంటారని చెప్పేసి అని భావిస్తూ ఉన్నాము. అలాగే చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ వైద్య శిబిరాన్ని మీరందరూ కూడా చక్కగా వినియోగించుకొని మీ యొక్క ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆరోగ్యపరంగా అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటారని భావిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
తర్వాత ఈ కార్యక్రమాన్ని.